హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన ఛానల్లో కోడిగుడ్డు ఎల్లిపాయ కారం ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను మన ఛానల్లో. ఇక్కడైతే నేను ఒక ఆరు కోడిగుడ్లు తీసుకున్నాను. ఒక బౌల్లోకి వేసుకొని గుడ్లన్నిటినీ గుడ్లు మునిగేంత వరకు వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకొని ఈ వాటర్లోకి అయితే కొంచెం ఉప్పు వేసుకొని ఈ గుడ్లన్నిటిని ఉడకబెట్టేసుకోవాలి. ఉప్పు వేసుకోవడం వల్ల పొట్టు మంచిగా వస్తుంది. చూడండి, గుడ్లు అయితే మంచిగా ఉడికిపోయినాయి. పక్కకు పెట్టేసుకుందాం, చల్లారుతాయి. ఇప్పుడైతే ఎల్లిపాయ కారం ప్రిపేర్ చేసుకుందాం. దీంట్లో ఒక్కొక్క బౌల్లోకి కారం తీసుకున్నా, ఎల్లిపాయలు ఇలా పొట్టు తీసుకున్నా, కొంచెం జీలకర్ర తీసుకున్నా, కొంచెం పసుపు తీసుకున్నా. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ కారం మిక్సీ జార్లో వేసుకొని పొట్టు తీసిన ఎల్లిపాయలు కూడా వేసుకోవాలి. కొంచెం జీలకర్ర కూడా వేసుకుంటున్నా, కొంచెం పసుపు. మూత పెట్టేసుకొని మిక్సీ పట్టేసుకున్నా. మిక్సీ పట్టేసుకున్న ఎల్లిపాయ కారం చూడండి, సూపర్గా వాసన వస్తుంది. మంచిగా వేడి వేడి అన్నంలో ఉట్టి కారం వేసుకొని అయినా తినొచ్చండి, చాలా బాగుంటుంది ఎల్లిపాయ కారం అయితే. ఇంకా ఎగ్ కాంబినేషన్తో ఎల్లిపాయ కారం సూపర్ టేస్ట్ ఉంటుంది. కారం రెడీ చేసుకున్నాం కదా మనం. ఇప్పుడైతే ఎగ్స్ చల్లారి పెట్టేసుకున్నాం కదా, పొట్టు తీసుకున్నాం. ఇక్కడ నేను ఆనియన్స్ కట్ చేసుకున్న ఎల్లిపాయ కారం కొంచెం కరివేపాకు పక్క పెట్టేసుకొని ఇప్పుడైతే చల్లారి పెట్టుకున్న ఎగ్స్కి మొత్తం ఇలా పొట్టు తీసేసుకుందాం. మంచిగా ఉడకబెట్టుకుంటే ఎగ్స్కి అయితే పొట్టు నీట్గా బాగా వస్తుందండి, ఖరాబ్ అవ్వవు, మంచిగా ఉంటుంది. ఇప్పుడు అన్నిటికీ పొట్టు తీసేసుకుందాం. ఇలా మొత్తం పొట్టు తీసేసుకోవాలి. ఎంత చక్కగా వస్తున్నాయి చూడండి. ఇప్పుడు అన్నీ తీసేసుకోవడం అయిపోయింది కదా. కోడిగుడ్లు పొట్టు మొత్తం తీసేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ గుడ్లకి సన్న ఘాట్లు పెట్టుకుందామండి. ఘాట్లు పెట్టుకుంటే ఈ ఉప్పు కారం మంచిగా ఈ కోడిగుడ్లకు బాగా పడుతుంది. సన్నగా ఇలా ఘాట్లు పెట్టుకుంటే ఉప్పు కారం మంచి బట్టి టేస్ట్ బాగుంటుంది అనమాట. తింటుంటే మంచి ఉప్పు కారం పట్టిన ఎగ్గుతో చాలా టేస్ట్ ఉంటుంది. ఈ కోడిగుడ్లకు మొత్తం ఇలా ఘాట్లు పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు కర్రీ ప్యాన్ పెట్టేసుకొని హీట్ అయిన తర్వాత ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ మొత్తం వేసేసుకొని ఆనియన్స్ని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి.
ఈజీ ప్రాసెస్ అండి, చాలా టేస్టీగా సింపుల్గా చాలా బాగుంటుంది. ఇలా ఆనియన్స్ని బాగా ఫ్రై చేసుకొని ఇప్పుడు దీంట్లోకి కరివేపాకు వేసుకుందాం. కరివేపాకు కొంచెం ఎక్కువ వేసుకుంటే టేస్ట్ స్మెల్ బాగుంటుందండి. కరివేపాకు వేసుకుందాం. లేత కరివేపాకు మంచి టేస్ట్ ఉంటుంది. కరివేపాకుని ఆనియన్స్ని బాగా ఫ్రై చేసుకుందాం. కొంచెం స్టవ్ మంట తగ్గించుకొని చేసుకుంటే స్లోగా మంచి ఫ్రై అయిపోతాయి. ఒకటికి రెండు సార్లు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఇందాక మనం రెడీ చేసి పెట్టుకున్న ఎల్లిపాయ కారాన్ని వేసేసుకుందాం. వేసుకొని మొత్తం ఆయిల్లో బాగా ఎల్లిపాయ కారం కలిసేలాగా మొత్తం కలిపేసుకుందాం. ఇలా మొత్తం సర్వ్ చేసుకొని ఆయిల్లో బాగా ఈ కారాన్ని ఫ్రై కానివ్వాలి. చాలా టేస్ట్ ఉంటుందండి. ఇలా మొత్తం ఒకసారి కలిసేలాగా కలుపుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా అనుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం ధనియా పౌడర్, కొంచెం ఉప్పు వేసుకుందాం. వేసుకొని ఉప్పు ధనియా పౌడర్ బాగా కలిసేలాగా ఒకసారి మొత్తం కలిపేసుకుందాం. చూడండి, మంచిగా ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు దీంట్లోకి మనం ఇందాక ఉడకబెట్టుకొని సన్నగా ఘాట్లు పెట్టుకున్న ఎగ్స్ మొత్తం వేసేసుకుందాం. టేస్టీ టేస్టీ కోడిగుడ్డు ఎల్లిపాయ కారంతో సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇలా ఎగ్స్ మొత్తం వేసుకొని మనం సన్నగా ఘాట్లు పెట్టుకున్నాక ఈ కారంలో బాగా కలిసేలాగా ఇలా కారాన్ని కలుపుకుంటూ మంచిగా ఈ కోడిగుడ్లకు అనేది ఉప్పు కారం పట్టేలాగా ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. స్టవ్ మంట తగ్గించుకొని స్లోగా కలుపుకొని మంచిగా మూత పెట్టేసుకుంటే ఉప్పు కారం అనేది ఎగ్స్కి బట్టి తింటుంటే మంచి టేస్ట్ వస్తుందండి, చాలా బాగుంటుంది. ఇలా మొత్తం కలిపేసుకొని ఈజీ ప్రాసెస్లో నేనైతే ఇలా చేసిన ఫ్రెండ్స్ ఎల్లిపాయ కారం. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. నచ్చితే Varma life style ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇలా మంచి ఉప్పు కారం అనేది బాగా పడుతుంది. ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసుకుంటే మంచిగా పడుతుంది. ఉప్పు కారం మంచిగా పడుతుంది కాబట్టి మూత పెట్టేసుకుందాం. ఒక రెండు నిమిషాలు తీస్తే గుమ్మ గుమ్మలాడే కోడిగుడ్డు ఉల్లికారం రెడీ అయిపోయింది. ఈ కారం అయితే కొంచెం కారమైన అన్నంలో ఎక్కువ కలుస్తుందండి, చాలా బాగుంటుంది. ఎక్కువ అన్నం కలుస్తుంది మంచి కారం. ఫైనల్గా కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని దించేసుకుంటే టేస్టీ టేస్టీ కోడిగుడ్డు ఎల్లిపాయ కారం రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మీరు మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి, ఇష్టంగా తినేస్తారు. ఓకేనా? మరొక రెసిపీతో కలుద్దామా? బాయ్ అండి.